ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతినిత్యము మన ఇంట్లో నెల రోజులు సులువుగా ఎలా భగవంతుణ్ణి పూజించాలి, కార్తీక మాసంలో ఏ ఏ నియమాలను పాటించాలి, ఏ ఏ స్తోత్రాలని పారాయణ చెయ్యాలి, ముఖ్యంగా ప్రతినిత్యము స్త్రీలు తలస్నానం చెయ్యాలా, అదేవిధంగా ముందు పూజ గదిలో దీపాలు వెలిగించి ఆ తర్వాత గడప దగ్గర దీపాలు వెలిగించాలా, లేకపోతే గడప దగ్గర ముందు దీపాలు వెలిగించి ఆ తర్వాత పూజ గదిలో దీపాలు వెలిగించాలా, ముఖ్యంగా పూజ గదిలో ముందు పూజ చేయాలా, తులసి కోట దగ్గర ముందు పూజ చేయాలా, అదేవిధంగా కార్తీక మాసంలో ముఖ్యంగా చేయవలసినటువంటి పనులు ఏవి, అస్సలు చేయకూడనటువంటి పనులు ఏవి అనేటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు ఈ కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభం కాబోతోంది? ఈ 2025వ సంవత్సరంలో అక్టోబర్ నెలలో బుధవారం 22వ తారీఖు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. నవంబర్ నెల గురువారం 20వ తారీఖు ఈ కార్తీక మాసం ముగుస్తుంది. కాబట్టి ఈ నెల రోజులు కూడా శ్రద్ధాభక్తులతో మనం భగవంతుణ్ణి ఆరాధించాలి. ఈ కార్తీక మాసం అంటే సామాన్యం కాదు, శివకేశవులిద్దరికీ కూడా ప్రీతిపాత్రమైనటువంటి మాసము. చాలామంది కార్తీక మాసంలో శివారాధన చేయాలి, శివుణ్ణి పూజించాలి అనుకుంటారు. కానీ కార్తీక మాసము శ్రీ మహావిష్ణువు కూడా చాలా ఇష్టమైనటువంటి మాసము. మీరు కార్తీక పురాణం చదివినట్లయితే ఆ పురాణంలో శివుడికి సంబంధించినటువంటి కథలు ఒకటో రెండో ఉంటాయంతే. అన్ని కథలు కూడా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి కథలే. కార్తీక మాసంలో శివుణ్ణి ఎంత విశేషంగా పూజిస్తామో శ్రీ మహావిష్ణువుని కూడా అంతే విశేషంగా పూజించాలని మనకు కార్తీక పురాణం చెబుతోంది. ఈ కార్తీక మాసంలో ఏ పని చేసినా ఆయుత ఫలితం కలుగుతుంది. ఆయుతము అంటే సంస్కృతంలో 10,000 అన్నమాట. కార్తీక మాసంలో మనం ఒక్కరోజు భగవంతుడి దగ్గర దీపాలు వెలిగించి భగవంతుణ్ణి పూజించినట్లయితే 10,000 సార్లు భగవంతుడి దగ్గర దీపాలు వెలిగించి భగవంతుణ్ణి పూజించినటువంటి పుణ్యము మన అకౌంట్లో వేస్తాడంట భగవంతుడు. కార్తీక మాసంలో ఒక్కసారి నదీ స్నానం చేస్తే 10,000 సార్లు నదీ స్నానం చేసినటువంటి ఫలితం మన అకౌంట్లో వేసేస్తాడు భగవంతుడు. కార్తీక మాసంలో మనం ఒక్క గోదానం చేసినట్లయితే 10,000 గోదానములు చేసినటువంటి ఫలితాన్ని భగవంతుడు మన అకౌంట్లో వేస్తాడు. కార్తీక మాసంలో శివాలయం దగ్గర కావచ్చు, విష్ణు దేవాలయం దగ్గర కావచ్చు, ఒక్క దీపం వెలిగించినట్లయితే 10,000 దీపాలు వెలిగించినటువంటి ఫలితం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో వస్త్రదానం చేసిన, స్వయం పాకం దానం చేసిన, గోదానం చేసిన, భూదానం చేసిన, సువర్ణ దానం చేసిన, ఏ దానం చేసినా ఆయుత ఫలితం అంటే 10,000 రెట్ల పుణ్యం మనకు కలుగుతుంది అని ఋషులు కార్తీక పురాణంలో ఎప్పుడో చెప్పి ఉన్నారు. కార్తీక మాసంలో క్రమం తప్పకుండా ప్రతినిత్యము మన ఇంట్లో భగవంతుణ్ణి పూజించి దీపారాధన చేయాలి. ఈ కార్తీక మాసంలో నెల రోజులు మనం దీపారాధన చేసినట్లయితే సంవత్సరం మొత్తము విడిచిపెట్టకుండా భగవంతుణ్ణి పూజించి దీపారాధన చేసినటువంటి ఫలితం మనకు కలుగుతుంది. కార్తీక మాసంలో పూజా మందిరంలో, సింహద్వారం దగ్గర, తులసి కోట దగ్గర తప్పకుండా దీపాలు వెలిగించాలి. ఈ నెల రోజులు ఎవరైతే తులసి కోట దగ్గర కావచ్చు, సింహద్వారం దగ్గర కావచ్చు, భగవంతుడి ముందర కావచ్చు దీపాలు వెలిగిస్తారో వాళ్ళు సంవత్సరం మొత్తము కూడా విడిచిపెట్టకుండా భగవంతుడి ముందర దీపారాధన చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని పురాణంలో స్పష్టంగా మనకు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును, బిల్వవృక్షాన్ని, ఉసిరి చెట్టును పూజించాలని మనకు కార్తీక పురాణంలో చెప్పి ఉన్నారు. ఎందుకంటే తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపము. తులసి చెట్టులో ముక్కోటి దేవతలు ఉంటారు. కాబట్టి తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి తులసమ్మకు నమస్కరించినట్లయితే సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. అదేవిధంగా మీ ఇంటి దగ్గర ఎక్కడైనా బిల్వవృక్షం ఉంటే ఆ బిలపత్రి చెట్టును కూడా శ్రద్ధగా భక్తిగా పూజించండి. బిలపత్రి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేయండి. అదేవిధంగా ఉసిరి చెట్టు మీ ఇంటి దగ్గర ఎక్కడైనా ఉంటే అక్కడ కూడా దీపాలు వెలిగించి చక్కగా ఉసిరి చెట్టును కూడా పూజించండి. ఇక ఈ కార్తీక మాసంలో నిత్య పూజ ఎలా చేయాలి అంటే ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. బారడు పొద్దెక్కే వరకు నిద్రించకూడదు. ప్రాతకాలంలో నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర కళ్ళాబు చెల్లి చక్కగా ముగ్గు వేయాలి. ఆ తర్వాత స్నానం చేయాలి. పురుషులైతే ఈ కార్తీక మాసంలో ప్రతినిత్యము తలస్నానం చేయాలి. స్త్రీలైతే ప్రతినిత్యము తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. వారానికి ఒక్కరోజు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఎందుకంటే స్త్రీలకు జుట్టు పొడుగ్గా ఉంటుంది, అది ఆరడం కష్టము. ప్రతినిత్యము తలస్నానం చేస్తే ఆ వెంట్రుకలంతా ఊడిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టే వారానికి ఒక్కరోజు అంటే కార్తీక మాసంలో ఒక్క సోమవారం రోజు స్త్రీలు తలస్నానం చేసినట్లయితే వారం మొత్తము తలస్నానం చేసినటువంటి ఫలితం వస్తుందని ఋషులు మనకు కార్తీక పురాణంలో చెప్పి ఉన్నారు. ఇక ఈ కార్తీక మాసంలో మాంసాహారం భుజించకుండా ఉంటే మంచిది. సాధ్యమైనంత వరకు సాత్వికాహారాన్ని మాత్రమే తీసుకోండి. కొంతమంది అయితే ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి కూడా భుజించరు. ఎందుకంటే ప్రతినిత్యము శివకేశవుల్ని శ్రద్ధాభక్తులతో ఆరాధిస్తారు కదా. కాబట్టి కార్తీక మాసంలో మాంసాహారం తినకుండా ఉండడం చాలా మంచిది. అదేవిధంగా మద్యపానము, ధూమపానము ఇటువంటివేవి కూడా చేయకుండా భక్తిగా భగవంతుణ్ణి ఆరాధించినట్లయితే మనకు శివకేశవుల అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక ఈ కార్తీక మాసంలో మొదట పూజ ఎక్కడ చేయాలి? తులసి కోటలో తులసమ్మను పూజించి ఆ తర్వాత పూజ గదిలో భగవంతుణ్ణి పూజించాలా, లేకపోతే పూజ గదిలో ముందుగా భగవంతుణ్ణి ఆరాధించిన తర్వాత తులసి కోట దగ్గర తులసమ్మను పూజించాలా అంటే, మొదట తులసి కోట దగ్గర దీపారాధన చేసి తులసమ్మకు పూజ చేసిన తర్వాత పూజ గదిలో శివకేశవుల్ని పూజించాలి, ఆరాధించాలి. ఎందుకంటే మొదట స్థానము స్త్రీలదే. లక్ష్మీనారాయణులు ముందు లక్ష్మి, తర్వాతే నారాయణుడు. పార్వతీ పరమేశ్వరులు ముందు పార్వతీదేవి, తర్వాతే పరమేశ్వరుడు. సీతారాములు ముందు సీత, తర్వాతే రాముడు. రాధాకృష్ణులు ముందు రాధ, తర్వాతే కృష్ణుడు. మనం రాధాకృష్ణులు అంటాం కానీ కృష్ణుడు రాధ అనం కదా. సీతారాములు అంటాం కానీ రాముడు సీత అనం కదా. లక్ష్మీనారాయణులు అంటాం కానీ నారాయణుడు లక్ష్మి అనం కదా. మొదట స్త్రీలకు స్థానం. తులసమ్మ స్త్రీ కాబట్టి ముందు తులసి కోట దగ్గర చక్కగా కళ్యావి చల్లి ముగ్గు పోసి తులసి కోటలో దీపం వెలిగించి తులసమ్మకు పసుపు కుంకుమ సమర్పించి ఒక పుష్పాన్ని సమర్పించి చక్కగా తులసమ్మకు నమస్కారం చేసుకొని ఆ తర్వాత ద్వారలక్ష్మి పూజ చేయాలి. అంటే సింహద్వారాన్ని చక్కగా కడిగి ముగ్గు పోసి సింహద్వారానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి చక్కగా పూలు సమర్పించి దీపాలు వెలిగించి ద్వారలక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత పూజ గదిలో వెళ్ళి ఒక చాప మీద కానీ లేకపోతే పీట మీద కానీ కూర్చొని దీపాలు వెలిగించి పూజ గదిలో మనము శివకేశవుల్ని ఆరాధించినట్లయితే భగవంతుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము మనకు మన కుటుంబ సభ్యులకు కలుగుతుంది. ఇది పరమసత్యం. ఇక ఈ కార్తీక మాసంలో ఏ ఏ స్తోత్రాలను పారాయణ చేయాలి అంటే ప్రాతకాలంలో ఉదయం విష్ణు ఆరాధన చేయాలి. విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో పూజించి విష్ణుమూర్తికి తులసీ దళాలు సమర్పించి చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రము, విష్ణు అష్టకము, విష్ణు అష్టోత్తర శతనామావళి స్తోత్రము చదువుకోవచ్చు. అదేవిధంగా రామరక్ష స్తోత్రము, శ్రీకృష్ణాష్టకము, గోవిందనామాలు, వెంకటేశ్వర ప్రపత్తి, వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రము ఇవన్నీ కూడా మనము ఉదయం చదువుకొని విష్ణుమూర్తిని ఆరాధించాలి.
సాయంత్రం ప్రదోష వేళలో శివారాధన చేయాలి. ఇంట్లో శివలింగం ఉంటే చక్కగా శివలింగం మీద కొన్ని నీళ్లు పోసి కాస్త విభూది సమర్పించి, ఉంటే బిల్వదళాలు సమర్పించి లింగాష్టకము, బిల్వాష్టకము, చంద్రశేఖరాష్టకము, శివ అష్టోత్తర శతనామావళి స్తోత్రము, శివుడికి సంబంధించినటువంటి స్తోత్రాలన్నీ కూడా సాయంత్రం వేళలో పారాయణ చేయవచ్చు. ఇక ఈ కార్తీక మాసంలో ఉపవాసం చేయాలా అంటే అవసరం లేదండి. ప్రతినిత్యము కార్తీక మాసంలో ఉపవాసం చేయాలి అని ఎక్కడా చెప్పలేదు. ఉదయం పూజ అయిపోయిన తర్వాత చక్కగా భోంచేయవచ్చు. సాయంత్రం పూజ అయిన తర్వాత హాయిగా భోంచేయవచ్చు. కొన్ని పర్వదినాలు ఉన్నాయి. ఆ పర్వదినాల్లో ఎప్పుడు ఉపవాసం చేయాలో నేను వీడియోల ద్వారా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో బ్రహ్మచర్యం పాటించాలా అంటే అవసరం లేదండి. కార్తీక మాసంలో నెల రోజులు, 30 రోజులు బ్రహ్మచర్య దీక్షను పాటించాలి అని మనకు ఎక్కడా పురాణంలో ఋషులు చెప్పలేదు. కొన్ని పర్వదినాల్లో మాత్రము కార్తీక మాసంలో బ్రహ్మచర్యాన్ని పాటించాలి. దాని గురించి కూడా రాబోయే వీడియోల్లో నేను మీకు తెలియజేస్తాను. చివరిగా అతి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, కార్తీక మాసంలో గోమాతను పూజించిన, సేవించిన సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. గోమాతకు కొన్ని నీళ్లు పెట్టడము, గోమాతకు కాస్త గడ్డి సమర్పించడము, గోమాతకు ప్రదక్షిణ చేయడము, నమస్కరించడం ద్వారా సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. కార్తీక మాసంలో మేము ప్రతినిత్యము గోమాతను సేవించలేము, పూజించలేము అన్నటువంటి వాళ్ళు వారంలో ఒక్కరోజు సోమవారం కావచ్చు, లేకపోతే శుక్రవారం కావచ్చు, గోమాతను పూజించి నమస్కరించండి. మీ దగ్గరలో ఎక్కడైనా గోశాల ఉంటే కాస్త ఆర్థికంగా సహాయం చేయండి. గోమాత యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మీకు, మీ కుటుంబ సభ్యులకు కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.